భక్తులందరికీ ఆహ్వానం. అమ్మలుగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ ఎన్టీఆర్ కాలనీలో వెలసియున్న శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ఏప్రిల్ మూడు నాలుగు తేదీ బుధ గురువారాల్లో అత్యంత వైభవంగా జరుగును. ఈ అమ్మవారి జాతర మహోత్సవానికి యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మ కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. ఇట్లు ఆలయ committee.
Welcome to M M C News.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
వాలంటీర్ కదా, ఇప్పుడు సచివాలయ సిబ్బంది ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా పంచ పంచచ్చు కదా. మా మీద నిందలు వేస్తారు, తెలుగుదేశం వాళ్ళు అన్నారు, మీ ఇష్టం మేము వద్దన్నావా? సచివాలయ సిబ్బంది ద్వారా బంగారం పంచండి. ఇప్పుడు ఈరోజు స్టార్ట్ చేయండి. కుంటుసాగర్ చెప్పేదానికి తెలుగుదేశం మీద నిందలేయాలా? ఎలక్షన్ కమిషనర్ సచివాలయ సిబ్బంది ద్వారా కాకుండా, వాలంటీర్ ద్వారా కాకుండా సచివాలయ సిబ్బంది ద్వారా పంచమని చెప్పని క్లియర్గా ఎలక్షన్ కమిషనర్ చెప్పింది. అదేమంటే తెలుగుదేశం మీద నిందలేసే దానికోసం తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెన్షన్లు ఇవ్వద్దన్నారు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఇవ్వద్దని మేము చెప్పలా. వాలంటీర్ ద్వారా కాకుండా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా పంచమని చెప్పాం. ఉన్నారు గ్రామాల్లో సెక్రటరీలు ఉన్నారు, మున్సిపాలిటీల్లో బిల్ కలెక్టర్లు ఉన్నారు, వీళ్ళందరి ద్వారా కూడా చేయొచ్చు. అలా కాకుండా కేవలం తెలుగుదేశం పార్టీ ఇవ్వద్దని చెప్పనేసి నిందలేసే దానికోసం వాడుతున్నారు. ఎక్కడా కూడా మేము ఇవ్వద్దని చెప్పలేదు.
ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా మీరు వెంటనే పంచండి. మీరు మీ దగ్గర డబ్బులు లేక మీ దగ్గర ఉన్నటువంటి పదమూడు వేల కోట్లని కాంట్రాక్ట్లకు ఇచ్చి వాళ్ళ దగ్గర కమిషన్ మీరు జోబీలు వేసుకొని నిందలు మా మీద వేస్తారా మీరు? పదమూడు వేల కోట్లు కాంట్రాక్ట్కి ఇచ్చింది వాస్తవమా కాదా? ఈరోజు మీ ప్రభుత్వంలో డబ్బులు ఉందా లేదా? మీ దగ్గర డబ్బు లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. లేకనే తెలుగుదేశం పార్టీ ద్వారా వాళ్ళు చేశారు, అందువల్ల ఇవ్వలేదు. ఏడవలేక మధ్య మీద మధ్యల మీద కొట్టుకున్నట్టు ఉంది ఇది. అయ్యా మీ దగ్గర డబ్బులు లేదు, మీ దగ్గర ఉన్న పదమూడు వేల కోట్లని కాంట్రాక్ట్కి ఇచ్చారు, పంచుకున్నారు మీరు. ఎవరెవరికి ఇవ్వాలో ఎలా పంచుకోవాలో ఎలక్షన్ డబ్బులు కూడా దానిలో కవర్ అయ్యే విధంగా పంచుకున్నారు. రేపంటే ఈరోజు నుంచి ఇవ్వండి మీరు, తెలుగుదేశం ఏ అభ్యంతరం లేదు. మీరు సచివాలయ సిబ్బంది ద్వారా మీరు పంచండి. ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, మేము ఎలాంటి అబ్జెక్షన్ చేయడం లేదు. పేదవాళ్ళకి అవ్వాతాతలకు ఇవ్వమని చెప్తున్నాం కానీ ఇవ్వద్దని మేము ఎక్కడా చెప్పడం లేదు. క్లియర్గా చెప్పాం, నిందలు తెలుగుదేశం పార్టీ మీద వేయొద్దు. కాబట్టి వెంటనే అయ్యా నువ్వు డబ్బులు తెచ్చి పెన్షన్ దానికి పెన్షన్ ఇవ్వు. నీ దగ్గర ఉన్న పదమూడు వేల కోట్లని కాంట్రాక్ట్లకు ఇచ్చి మీరు కమిషన్ పుచ్చుకున్నారు. డైరెక్ట్గా అది చెప్పలేక ఆ ఏడు పేడవలేక తెలుగుదేశం పార్టీ మీద నిందలేస్తున్నారు. కాబట్టి మీరు వెంటనే పెన్షన్దారులకి ఈ రోజు నుంచే పెన్షన్ ఇవ్వండి. సచివాలయ సిబ్బంది ఉన్నారు, లక్ష ఇరవై ఐదు వేలు లక్ష ముప్పై వేల మంది ఉన్నారు. వాళ్ళ ద్వారా పంచండి బంగారంగా, మేము కూడా సంతోషిస్తాం. మేము చెప్పింది వాళ్ళ ద్వారా పంచమని చెప్పాం, పంచద్దని మేము చెప్పలేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి డబ్బులు పంపమని చెప్పి మీరే చెప్పి తెప్పించి పంచండి అని చెప్పి మేము చెప్తున్నాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.